బావా కండ్లు పోయి బావా.
ఎండలో చూసారనుకో పొలాలు అడిగి కోసుకోవాలి ఓనర్లని.
అబ్బో
సరేనండి, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. ఎందుకంటే మా తాతకి కొంచెం బాగాలేదండి, అంటే వయసు అయిపోయింది కదా, కొంచెం మంచాన ఉన్నాడు. అంటే మొన్నగడ వెళ్ళి చూపించాను కదా, అందుకని అయితే వాళ్ళ ఆదివారం కదా ఖాళీగా అని ఎందుకులే అని అయితే మా తాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వద్దులే.
కొయ్యకూడదమ్మా, తంతారు. ఏంటి కండ్ల అమ్మో కొయ్యకూడదు, తప్పు. ఓయ్ కొయ్యకూడదంటే నీకు కావాలంటే కొనుక్కుంది.
పొలాలు
తాళ్ళపాలెం అయితే వచ్చేసామండి. అది వెనకమాల కనిపిస్తుంది కదా, కనిపించట్లేదు గుడి.
వాటర్ చూపి
ఇగో వాటర్ ఇదిగోండి, వచ్చేసాం తాళ్ళపాలెం అయితే వచ్చేసాం అనమాట. ఏంటి చార్జర్ ఎందుకు నువ్వు వస్తావు, అందుకే నాకు గుర్తుంది కానీ చెప్పాల. నాకు గుర్తొచ్చింది చార్జర్ అని, ఎందుకు చెప్పాల. ఈ కాలువ ఏనైతే బాగా బాగా ఆడుకున్నాడంటండి ఈ కాలువలో చిన్నప్పుడు. ఏంటి సరే తీసుకొస్తాను. ఇదిగోనండి, ఇదిగో కనిపించే ఊరే తాళ్ళపాలెం. పల్లెటూరు లొకేషన్ అయితే చాలా బాగుంది. పడతావు పడతావు కదిలించకు.
బిళ్ళ
లోపల పెట్టే
లోపలికి ఏం అంగిట్లో మంచినీళ్ళు
వేసేయండి వేసేయండి వేసేయండి.
మధ్యలో చాలే, ఎక్కువ తగ్గి తక్కువ ఇయ్యడా?
వెళ్ళిందా బిళ్ళ లోపలికి? బయటకు వచ్చిందా? చూపి, నోరు చూపి.
వెళ్ళిపోయిందంట.
ఇంకా కసిన కాబట్టి
క్యాచ్.
ఏ ఊరికేసి కొడతా నువ్వు.
నువ్వు వస్తున్నావు మాట కూడా చెప్పలేదే.
నేను నాకు అసలు కన్ఫామే లేదు వెళ్తానో లేదో అని. అమ్మమ్మ వస్తే నేను ఆగిపోయేదాన్ని, ఇంకా అమ్మమ్మ రాదంటే నేను వచ్చిన.
ఏంది
తాత ఉంటాడంటావా?
చిచ్చి.
నీకు కావాలా పొలం పనులు అట్లా టెంపు లేకుండా ఏంటి అక్కడ.
ఏంది ఛాన్స్ ఏమన్నా?
కాస్త నెమ్మదిగా నిదానంగా సాగుతుంది match. Fifty three for four. ఇంకా పదిహేను ఓవర్లు మిగిలి ఉన్నాయి. ఇంకా యాక్షన్ మొదలవ్వాల్సిందే. న్యూజిలాండ్ ఒక బిగ్ స్కోర్ చేయాలి అంటే ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ ఇప్పటి వరకు సెట్ అయిపోయారు.
ఏంది మీరు తెచ్చారు?
డేంజరస్ లేన్ సెలిస్తున్నారు. మరి ఈ అవకాశం ఎలా?